అందరికీ నమస్కారం. కెరీర్లో ఒక మంచి స్టార్ట్ కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఇదొక గుడ్ న్యూస్. RITES Limited రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో ఈ అవకాశాన్ని ఎలా అందుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని ఈరోజు మనం వివరంగా చూద్దాం. పదండి. మొదటగా ఈ నంబర్ చూడండి. RITES ఈసారి ఏకంగా రెండు వందల యాభై రెండు అప్రెంటిస్షిప్ పొజిషన్లను ప్రకటించింది. ఇది నిజంగా చాలామందికి ఒక అద్భుతమైన అవకాశం. అయితే ఈ రెండు వందల యాభై రెండు ఖాళీలు కేవలం ఒకే కేటగిరీకి సంబంధించినవి కాదు. వీటిని నాలుగు రకాలుగా విభజించారు. Engineering గ్రాడ్యుయేట్లకు, నాన్ Engineering గ్రాడ్యుయేట్లకు, Diploma హోల్డర్లకు, ఇంకా ITI పూర్తి చేసిన వారికి, ఇలా రకరకాల క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లకు అవకాశాలున్నాయి. సరే, అప్లై చేద్దామని డిసైడ్ అయ్యే ముందు మనం చేయాల్సిన మొట్టమొదటి ఇంకా అతి ముఖ్యమైన పనేంటి? మన ఎలిజిబిలిటీ, అంటే అర్హతలు సరిపోతున్నాయో లేదో చెక్ చేసుకోవడం. ఇది చాలా ముఖ్యం, సో జాగ్రత్తగా గమనిద్దాం. ఎవరు అర్హులు, ఎవరు కాదు అనేది ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. ముఖ్యంగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, చదువు నవంబర్ రెండు వేల ఇరవై తర్వాత కంప్లీట్ అయ్యుండాలి. రెండోది, ఇంతకుముందు ఎప్పుడూ అప్రెంటిస్షిప్ చేసి ఉండకూడదు. అలాగే ఏడాదికి పైగా జాబ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండకూడదు. ఈ రూల్స్ అన్నీ నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటికి వర్తిస్తాయి. నెక్స్ట్ పాయింట్, మార్కులు. జనరల్ ఇంకా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందిన వాళ్లకు కనీసం అరవై శాతం మార్కులు వచ్చి ఉండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీ కేటగిరీల వాళ్ళకైతే యాభై శాతం ఉంటే సరిపోతుంది. ఇది షార్ట్ లిస్టింగ్ ప్రాసెస్లో చాలా కీలకమైన ఫిల్టర్, సో ఇది చాలా ఇంపార్టెంట్. అర్హతలన్నీ సరిపోతున్నాయా? గ్రేట్. ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఈ ప్రాసెస్ని కొన్ని సింపుల్ స్టెప్స్గా డివైడ్ చేశారు. వాటిని మనం ఒక్కొక్కటిగా క్లియర్గా అర్థం చేసుకుందాం. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది, సో జాగ్రత్తగా వినండి. ఇది టూ స్టెప్ ప్రాసెస్. ఫస్ట్, మీ క్వాలిఫికేషన్ని బట్టి గవర్నమెంట్ నాట్స్ లేదా ఎన్ఏపిఎస్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. అది అయిపోయాక మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ కలిపి ఒకే పీడిఎఫ్ ఫైల్గా చేసి దాన్ని RITES వాళ్ళ అప్లికేషన్ ఫారం ద్వారా సబ్మిట్ చేయాలి. ఈ రెండు చేస్తేనే మీ అప్లికేషన్ కంప్లీట్ అయినట్టు. ఈ డేట్ని మీ క్యాలెండర్లో పెద్దగా మార్క్ చేసి పెట్టుకోండి. RITES ఫారం ద్వారా ఆ డాక్యుమెంట్స్ పీడిఎఫ్ ఫైల్ని సబ్మిట్ చేయటానికి last date December fifth twenty twenty five. ఈ డెడ్లైన్ తర్వాత ఒక్కరోజు కూడా టైం ఉండదు. మరి ఆ సింగిల్ పీడిఎఫ్ ఫైల్లో ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి? ఇక్కడ లిస్ట్ ఉంది చూడండి. అన్ని సెమిస్టర్ల మార్క్షీట్లు, ఫైనల్ సర్టిఫికేట్, ఐడి ప్రూఫ్ అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం, ఒకవేళ మీ మార్కులు సీజీపీఏలో ఉంటే దాన్ని పర్సంటేజ్లోకి మార్చే ఫార్ములా ప్రూఫ్ని కూడా జతచేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇది చూడండి, ఇది డైరెక్ట్గా అఫీషియల్ నోటిఫికేషన్ నుంచే తీసుకున్న లైన్. చాలామంది అభ్యర్థులు ఇక్కడే తప్పు చేస్తారు. డాక్యుమెంట్స్ అన్నీ వేర్వేరుగా కాకుండా ఒకే ఒక్క పీడిఎఫ్ ఫైల్లో ఉండాలి. దాని సైజ్ కూడా టెన్ ఎంబీ దాటకూడదు. ఈ చిన్న పొరపాటు వల్ల కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ప్రమాదముంది. సో జాగ్రత్త. సరే, అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేశారు. ఇప్పుడు అసలు కథ మొదలవుతోంది. తర్వాతేం జరుగుతుంది, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలామందికి ఒక రిలీఫ్ ఇచ్చే విషయం. ఈ సెలెక్షన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ స్ట్రేట్ ఫార్వర్డ్. మీ చదువులో వచ్చిన మార్కుల పర్సంటేజ్ ఆధారంగానే ఎంపిక చేస్తారు. దీనికి ఎలాంటి రిటన్ టెస్ట్ గాని ఇంటర్వ్యూ గాని ఉండదు. బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందంటే, RITES వాళ్ళు ముందుగా నాట్స్ స్లాష్ నాప్స్ పోర్టల్స్ నుంచి అప్లికేషన్స్ తీసుకుంటారు. ఆ తర్వాత మనం సబ్మిట్ చేసిన పీడీఎఫ్ని వెరిఫై చేసి మార్కుల ఆధారంగా ఒక మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఒకవేళ ఇద్దరికీ సేమ్ మార్కులొస్తే అప్పుడు వయసులో ఎవరు పెద్దవారైతే వాళ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది ఒక సీరియస్ వార్నింగ్. అప్లికేషన్లో మనం ఇచ్చే ప్రతి డీటెయిల్ జెన్యూన్గా, కరెక్ట్గా ఉండాలి. పొరపాటున కూడా తప్పుడు సమాచారం ఇస్తే సెలక్షన్ ప్రాసెస్లో ఏ స్టేజ్లో అయినా మన అప్లికేషన్ క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే, మనం ఆల్మోస్ట్ చివరికి వచ్చేసాం. అప్లై చేసే ముందు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ఇంపార్టెంట్ రూల్స్ని ఒకసారి ఫాస్ట్గా చూసేద్దాం. కొన్ని విషయాలు చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి. ఇది పర్మనెంట్ జాబ్ కాదు, కేవలం ఒక సంవత్సరం ట్రైనింగ్ మాత్రమే. ఒకరు ఒక పోస్టుకు మాత్రమే అప్లై చేయగలరు. పోస్టింగ్ అనేది ఇండియాలో ఎక్కడైనా కంపెనీ అవసరాన్ని బట్టి ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి నొక్కి చెప్తున్నాను, అప్లై చేయడానికి వాళ్ళు చెప్పిన పద్ధతి ఒక్కటే మార్గం. అంటే first NATS slash NAPS portal, తర్వాత RITES ఫోరం. ఈమెయిల్, పోస్ట్ లేదా వేరే ఏ విధంగా అప్లై చేసినా వాళ్ళు అస్సలు యాక్సెప్ట్ చేయరు. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇదిగోండి వాళ్ళ అఫీషియల్ ఈమెయిల్ ఐడి. వాళ్లకు మెయిల్ చేసేటప్పుడు మీ నాట్స్, నాప్స్ ఐడి, పూర్తి పేరు, ఫోన్ నంబర్ని ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అప్పుడే మీ ప్రశ్నకు త్వరగా సరైన సమాధానం దొరుకుతుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు మనకు పూర్తిగా క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు అసలైన ప్రశ్న మిగిలి ఉంది. ఈ అప్రెంటిస్షిప్ మన కెరీర్ లక్ష్యాలకు సరైన మొదటి అడుగు అవుతుందా? ఈ అవకాశం భవిష్యత్తుకు ఎలా ఉపయోగపడుతుందో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ఆల్ the best.